Welcome to our channel Pantula Ramamurthy. ఎదుటి వాళ్ళని చంపబోయి తన కొడుకుల్ని తానే చంపుకున్నాడు. ఎవరు తీసినటువంటి గోతిలో వాళ్ళే పడతారు. చేస్తే సహాయం చేయటం, లేకపోతే వెళ్లకుండా కూర్చోవడం. ఆ విధంగా చేయరు కొంతమంది. సహాయం చేయకపోగా హాని చేస్తూ ఉన్నారన్నమాట. అది ఎంత ప్రమాదం అనేటువంటిది ఒక కవి ఒక చిన్న కథలో చెప్తాడనమాట. ఒక ఊర్లో ఒక వ్యాపారస్తులు, ఇద్దరు వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళ యొక్క మైత్రి అనేది ప్రగాఢ, అంటే ఒకరు లేనిది ఒకరు ఉండలేనటువంటి పరిస్థితి. మంచి స్నేహితులు ఇద్దరూ కూడా వ్యాపారస్తులే. ఇక్కడ బాగా వ్యాపారం చేస్తూ ఉన్నారు వాళ్ళ ఊర్లోని. అది సరిగ్గా సాగట్లే. అందుకని పాపం వాళ్ళు ఏం చేశారంటే దగ్గరలో ఉన్నటువంటి ఒక టౌన్కి వెళ్ళి వ్యాపారం చేయాలి అనుకున్నారు. ఒక సిటీకి వెళ్ళారనమాట. బాగా కష్టపడ్డారు, తిని తినగా సంపాదించారు. ఆ కాలంలో బంగారు నాణ్యాలు, గోల్డెన్ కాయిన్స్, పూర్వకాలంలో రత్నగర్భ అనే పేరుని మన హిందూ దేశానికి. ఇప్పుడు మనం చూసేటువంటి రూపాయి బిళ్ళలు ఒకానొకప్పుడు గోల్డెన్ కాయిన్స్ అన్నమాట. బాగా బంగారు నాణ్యాలని బాగా సంపాదించారు. రెండు బస్తాలు సంపాదించారు. వాటన్నిటినీ కూడా బస్తాలలో పోసి వాళ్ళ ఊరు వస్తూ ఉన్నారన్నమాట. ఒక ఊరు దగ్గరకు వచ్చేసరికి చీకటి పడింది. ఆ ఊరికి వెళ్ళి ఆ ఊరు సర్పంచ్ దగ్గరికి వెళ్ళారు. గ్రామాధికారి సర్పంచ్ దగ్గరికి వెళ్ళారు. సర్పంచ్ దగ్గరికి వెళ్ళి చెప్పారు, అయ్యా మేము తినటానికి తిండి లేనటువంటి వ్యాపారస్తులం, దగ్గరలో ఉన్నటువంటి టౌన్కి వెళ్ళి డబ్బులు సంపాదించాం, మా ఊరికి వెళ్తుంటే చీకటి పడింది, అందుకని మీ ఊరు వచ్చాం, కాబట్టి ఈ రాత్రికి ఇక్కడ ఆశ్రయాన్ని కల్పించు అని చెప్పాడు. చూడండి, అనగానే ఆ సర్పంచ్ ఏం చేశాడంటే, సరేనయ్యా అని చెప్పాడు. పైకేమో మాటలు మంచిగానే ఉండి హృదయం అంతా కూడా విషంతో ఉందన్నమాట. సరే, మా ఇంటి ముందు రెండు మంచాలు వేస్తాను, ప్రశాంతంగా నిద్రపోండి, మీ డబ్బులు మీ తల కిందే పెట్టుకోండి, మళ్ళీ ఎవరికైనా వేస్తే ఎవరు తీసుకుపోతారో అని చెప్పాడు. సరేలేమ్మన్నారు. ఆ ఎదురుగ్గా వాళ్ళ ఇంటి ముందు ఆరు బయటన రెండు మంచాలు వేశాడు. ఆ మంచాల మీద ఇద్దరు వ్యాపారస్తులు హాయిగా నిద్రపోతున్నారు.
ఈలోపు వీడేం చేశాడు ఈ గ్రామ సర్పంచి, ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక కిరాయి గుండా వాళ్ళు డబ్బులు తీసుకుని మనుషులు చంపుతుంటారనమాట. వాడి దగ్గరికి పోయారు. వాడి దగ్గరికి పోయి మా ఇంటి ఎదురుగా వారి వరండాలో మంచం మీ మంచాల మీద చెరొక మంచం మీద ఇద్దరు పడుకున్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళని నువ్వు చంపాలి అనేసరికి వాడు ఏం చేశాడు, రెండు లక్షలు మూడు లక్షలు డిమాండ్ చేశాడు ముందు అడ్వాన్స్. సరేలేమ్మా ఇచ్చాడు. ఇంక ఇచ్చిన తర్వాత ప్రశాంతంగా పోయి నిద్రపోయాడు ఆ ఊరి సర్పంచ్. చంపుతారు కదా, వాళ్ళు చనిపోయిన తర్వాత డబ్బులన్నీ వీడే తీసుకోవచ్చు అనేటువంటి దురాలోచనతోటి హాయిగా నిద్రపోయాడనమాట. ఈ లోపు ఏం జరిగిందో చూడండి. వాడు అడ్వాన్స్ తీసుకున్నటువంటి కిరాయి గుండా వస్తున్నాడు వీళ్ళని వ్యాపారస్తులను చంపడానికి. ఈలోపు ఇక్కడేం జరిగిందంటే ఈ ఊరి సర్పంచ్ కొడుకులు ఇద్దరున్నారనమాట. వాళ్ళిద్దరూ కూడా పొలం పని కోసమని పోయారు, పొలానికి నీళ్లు కట్టడానికి పోయారు. అక్కడేం జరిగింది, వాళ్ళ ఇంట్లో పనిచేసేటువంటి ఒక సేవకుడు వాడు ఆ పొలం దగ్గర ఉన్నాడనమాట. చెప్పాడు వాళ్ళతోటి, అయ్యగారు ఇట్లా నేనున్నాను కదా, కాబట్టి ఈ పొలానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు, కాబట్టి ఈ పొలం అనేటువంటికి నేను దగ్గరుండి చూసుకుంటానా, మీరు వెళ్ళిపోండి అని అన్నాడు. చూడండి, సరే లెమ్మని వాళ్ళు వచ్చారు. టైం దగ్గరకు వచ్చిందనమాట. ఎవరు తీసిన గోతిలో వాడే అంటే ఇది. దగ్గరకు వచ్చారు. తీరా ఇంటి ముందుకు వచ్చిన తర్వాత ఇద్దరు మంచాల మీద పడి దుప్పటి కప్పుకొని పడుకో ఉన్నారు. వాళ్ళని లేపారు. ఎవడరా మీరు మా ఇంటి ఎదురుకు వచ్చి పడుకున్నారు అది ఇది అన్నారు. మీ నాన్నయ్య మనం ఇక్కడ పడుకున్నాం పడుకున్నారు, చీ మా ఇంటి దగ్గర మీరు వద్దు వెళ్ళిపోండి అని వాళ్ళని బలవంతంగా నెట్టాడు. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే ఆ డబ్బులు మూటలు తీసుకొని ఎదురుగ్గా ఉన్నటువంటి గోశాల, ఆవులు కట్టేటువంటి ప్రదేశం అన్నమాట, ఆ గోశాల పోయి గోశాలలో నిద్రించారు. ఇంకా వీళ్ళిద్దరు ఏం చేశాడు, ఆ మంచాల మీద పడుకొని గాఢ నిద్రలో ఉన్నారు దుప్పట్లు కప్పుకొని. ఆ వచ్చినటువంటి కిరాయి గుండా నరికేశాడు. ఎవరిని? ఈ గ్రామ సర్పంచ్ కొడుకులను అన్నమాట. మీరు చెప్పిన పని చేశాను అయ్యగారు అన్నాడు. రైట్, మంచి పని చేశారు, డబ్బులు ఇచ్చారు, నైట్ అటు నుండి అటు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈ గోశాలలో పడుకున్నటువంటి వ్యాపారస్తులు ఇద్దరు కూడా తెల్లవారిన తర్వాత ఆ ఊరు సర్పంచ్ తోటి ఒకసారి thanks చెప్పి వెళ్దాం అంటే మాకు ఆశ్రయాన్ని ఇచ్చాడు కాబట్టి thanks చెప్దామని వెళ్ళేసరికి అక్కడ వారు బయటన రక్తం మడుగులో ఉందన్నమాట. పోయి చెప్పారు, మీ ఇంటి ముందు రక్తం మడుగుందయా అని చెప్పాడు. వాడు వ్యా ఊరు సర్పంచ్ బోర్ని ఏడ్చాడు శవాల మీద పడి, వీడు నా కొడుకు ఏనయ్యా అని అన్నాడు అనమాట. ఉన్న ఇద్దరు కొడుకుల్ని పోగొట్టుకున్నాడు. ఎవడు తీసిన గోతిలో వాడే బట్టం అంటే ఇదే అన్నమాట.
కాబట్టి సాధ్యమైనంత వరకు చేస్తే సహాయం చేయటం, ఎవరైనా ఇస్తే తీసుకోవటం, అంతేగాని చెడు చెయ్యాలి అనుకున్నట్లయితే వాడు తీసినటువంటి గోతిలో వాడే పడతాడు అంటానికి ఈ ఒక్క చిన్న కథ నిదర్శనం. ఇటువంటి కథలు ఎన్నో ఉన్నాయి మన చరిత్రలో. భేతాళుడు చెప్పినటువంటి, విక్రమార్కుడు చెప్పినటువంటి కథలు భేతాళ కథలు, చాణక్య నీతి శాస్త్రంలో చెప్పినటువంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఆధ్యాత్మికంగా పెద్దపీట మన వీడియో ఆధ్యాత్మిక మెయిన్ సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి ఆధ్యాత్మిక విషయాలు, వాటితో పాటు ఇవి కూడా అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. Please subscribe our channel Lapanthula Ramamurthy. నమస్తే.